2 లక్షల ఉద్యోగాలు బోగస్, 4,000 నిరుద్యోగ భృతి బోగస్, మెగా డిఎస్సి బోగస్. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం అన్నారు, అదో బోగస్. మాటలు కూడా బోగస్, హామీలు బోగస్. ఇవాళ అన్ని వర్గాలను మోసం చేసింది.
తెలంగాణ సమాజాన్ని బాకీల పాలు చేసి బాకీ కార్డు అని కాకుల్లా మొత్తుకుంటున్న బీఆర్ఎస్ నాయకులారా, ఈ బాకీలకు మూలమైన మీ బాస్ కేసీఆర్ కాకాను బయటికి రమ్మనండి. ఫస్ట్ 8 లక్షల కోట్ల రూపాయల బాకీలు చేసి మీ సొంతానికి లక్షల కోట్లు దోచుకుని అలా కాకిలా అరిస్తే కూడా బాకీలంటే ఎవరు పట్టించుకోరు. మీరు చేసిన బాకీలను తీర్చడమే కాకుండా ఇలా తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా ఆదుకోవాలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఇలా ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో తెలంగాణ ప్రజలకు అంతా తెలుసు. జూబ్లీహిల్స్ ఎన్నికలు రాగానే మీకు అన్ని బాకీలు గుర్తొచ్చినాయి, కాకుల్లా కొట్లాడడం గుర్తొచ్చింది, లేదంటే నిరుద్యోగులు గుర్తొచ్చింది. ఇప్పుడు మీరు వేసిన గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు వేసిన నోటిఫికేషన్స్ అన్నీ లీక్ అయ్యి ఏ విధంగా విద్యార్థులు నష్టపోతే వాటిని మళ్ళీ నిర్వహించి ఈరోజు అందరికీ ఇలా సర్టిఫికేట్స్ ఇవ్వడమే కాకుండా కొత్త ఉద్యోగాలు కూడా, గతంలో ఉన్న 60,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు 42,000 ఉద్యోగాలకు చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా 6 గ్యారెంటీల్లో 2-3 అంశాలు పూర్తి కావాల్సిన అవసరం ఉంది, వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. 2 సంవత్సరాల్లో ఇంత నష్టంలో ఉన్న తెలంగాణ ఆర్థిక విధానాన్ని పూర్తిగా ఇలా పాజిటివ్ వైపు తీసుకురావడమే కాకుండా తెలంగాణను పురోగమించేలా చేస్తుంటే వాళ్ళకు ఇది అసలే వశపడట్లేదు. కాబట్టి ఇలా హరీష్ రావు మాట్లాడినా, కేటీఆర్ మాట్లాడినా ఇవన్నీ కూడా రాజకీయాల కోసమే అని తెలుసుకుంటే మంచిది. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరనే విషయాన్ని తెలుసుకుంటే ఇంకా మంచిది.